Hello guys, welcome back to our channel. నేను మీ పర్వీన్. ఈ రోజు మనం చూడబోయే రెసిపీ ఏంటో తెలుసా? వెల్లుల్లి రసం లేదా వెల్లుల్లి చారు, గార్లిక్ రసం అన్నమాట. ఎంత బాగుంటుందో తెలుసా? వింటర్లో నోరు బాగాలేనప్పుడు జలుబు, దగ్గు లాంటి సీజనల్ ఇన్ఫెక్షన్స్ కామన్గా వస్తూ ఉంటాయి కదా ఇప్పుడు చలికాలం కాబట్టి. సో ఇలా వెల్లుల్లి ఫ్లేవర్ బాగా ఇష్టపడే వాళ్ళైతే ఈ రసం సూపర్ కాంబినేషన్ అనమాట రైస్లోకి. అసలు ఇంకేం అవసరం లేదు, ఒట్టిగా ఇలా అన్నంలో వేసేసుకోవచ్చు. అండ్ రసం ఎప్పుడు పోసుకోవాలి, వేసుకోకూడదు అనమాట. అన్నం తక్కువ, రసం ఎక్కువ ఉండాలి. సరే, లేట్ చేసేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే వేడి నీళ్ళల్లో ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజులో చింతపండు తీసుకొని నానబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఎందుకంటే తొందరగా అయిపోతుంది అనమాట. చూడండి, వెల్లుల్లి రసం కాబట్టి 20 నుంచి 25 వెల్లుల్లి తీసుకున్నాము. పొట్టు తీసేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ చూడండి, కొన్ని మిరియాలు అండ్ కొన్ని జీలకర్ర అనమాట, జీరా. వీటిని డ్రై రోస్ట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మాకైతే టైం లేదు, హడావిడిగా లంచ్ బాక్స్లో ప్రిపేర్ చేస్తుంది మమ్మీ, సో ఇలా చేసేస్తున్నాము. నెక్స్ట్ అయితే రోల్లో వేసేసుకొని చక్కగా ఈ వెల్లుల్లి రసంలోకి రోల్లో వేసుకొని దంచుకుంటేనే బాగుంటుంది. చూడండి, ఈ రెండింటిని పౌడర్ చేసేసుకున్నాం ఫస్ట్ మెత్తగా. ఈ పౌడర్లో నెక్స్ట్ ఏం చేసేస్తామంటే మనం వెల్లుల్లి రెమ్మలు తీసుకున్నాం కదా, ఇవి కూడా వేసి బరకగానే గ్రైండ్ చేసుకుంటాము. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేయాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చపచ్చగా ఉంటే సరిపోతుంది. మమ్మీ వెల్లుల్లితో ఎప్పుడు రెసిపీస్ చేసినా కూడా పొట్టు తీయకుండా వేస్తుంది, కానీ ఈ రోజు ఈ వెల్లుల్లి రసంలోకి పొట్టు ఉంటే కొంచెం బాగోదు, అందుకే మా మమ్మీ ఇలా చేస్తుంది అనమాట. ఈ పేస్ట్ని తీసేసి పక్కన పెట్టేసుకున్నాము. అండ్ స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ అనమాట, 1 టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని 3 నుంచి 4 పచ్చిమిర్చి, 4 కూడా అవసరం లేదు, జస్ట్ 2 నుంచి 3 సరిపోతాయి. ఇందాక మనం చేసుకున్నాం కదా వెల్లుల్లి పేస్ట్, అది వేసేసి చక్కగా ఫ్రై చేస్తాం అనమాట. అసలు ఈ వెల్లుల్లి నూనెలో వేగుతుంటే మంచి స్మెల్ వస్తుంది గైస్. ఈ అరోమా నేను అస్సలు ఎక్స్ప్లెయిన్ చేయలేను, మీరే కావాలంటే ట్రై చేసేసేయండి. అయితే ఒక 2 రెమ్మలు ఫ్రెష్గా తీసుకున్న కరివేపాకు వేసేసి ఇందులోని బాగా ఫ్రై చేసుకుంటాం అనమాట. అసలు ఇందులో మనము ఒక 20 నుంచి 25 దాకా మిరియాలు వేసాము. అసలు ఈ మిరియాల ఘాటు జలుబు దగ్గుకి చక్కగా పనిచేస్తుంది. అయితే మేము ఒక 2 చిన్న టొమాటోస్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసేస్తున్నాము. ఈ మూమెంట్లో వెల్లుల్లిని ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, నూనెలో జస్ట్ వేగితే సరిపోతుంది అనమాట. ఈ టొమాటోస్ని కూడా వేసేసి ఒక 2 మినిట్స్ మనం మగ్గనివ్వాలి, మెత్తగా అయిపోతాయి. అయితే నెక్స్ట్ మనం చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, ఈ టొమాటోస్ కూడా మగ్గిపోయాయి కాబట్టి ఈ మూమెంట్లో వేసేసుకుంటున్నాము. కొద్దిగా గల్లుప్పు వేస్తాము, ఎలాగో కరిగిపోతుంది కాబట్టి కొద్దిగా గల్లుప్పు సరిపోతుంది. అయితే నెక్స్ట్ ఒక చిటికెడు పసుపు వేసేసి చక్కగా కలిపేస్తాం. కారం మాత్రం మర్చిపోయి కూడా వేయొద్దు, మీరు వేసారంటే ఈ వెల్లుల్లి రసంలో కాలేసినట్టే అనమాట. ఈ రోజు మా మమ్మీ తక్కువ చేస్తుంది అనమాట రసం, సో తొందరగా మరిగిపోయింది. చూడండి, జస్ట్ ఒక 2 పొంగులు వస్తే సరిపోతుంది. నెక్స్ట్ అయితే ఏ రసంలోకైనా మనకి మెయిన్ హీరో తాలింపు అనమాట.
కొద్దిగా ఆయిల్ వేస్తున్నాము. 1 టీ స్పూన్ ఆయిల్ వేసేసి చక్కగా ఆయిల్ మొత్తం బాగా హీట్ అయిన తర్వాత 2 ఎండు మిరపకాయలు ఇలా తుంచుకొని వేసుకుంటున్నాము. అండ్ కొన్ని వెల్లుల్లిని దంచేసుకొని పక్కన పెట్టేసుకోండి పొట్టుతో పాటు. అయితే కొన్ని ఆవాలు అండ్ కొన్ని జీలకర్ర, రెగ్యులర్గా మనం వేసే తాలింపే అనమాట. అయితే ఈ వెల్లుల్లి చూడండి, ఒక 4 వెల్లుల్లి మనం దంచుకొని వేసుకున్నాము. కొంచెం ఇంగువ వేస్తున్నాము. ఇంగువ ఫ్లేవర్ మీకు వెల్లుల్లి ఉంది కాబట్టి కొద్దిగా చేదు వస్తుందని అనుకుంటే మీరు స్కిప్ చేసేయచ్చు. మేము కరివేపాకు వేయట్లేదు, ఇందాక ఆల్రెడీ వేసాం కదా. అయితే ఇప్పుడు ఈ రసంలో కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఈ తాలింపుని షిఫ్ట్ చేసుకుంటే టేస్టీ రసం అయితే గార్లిక్ రసం రెడీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో కలర్ఫుల్గా, చాలా బాగుంది గైస్. ఈ రసం మాత్రం మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మా మమ్మీ అయితే లంచ్ బాక్స్లోకి ప్యాక్ చేసేస్తుంది, నేనైతే ఇంకా అన్నంలో వేసేసుకొని ఎంజాయ్ చేసేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది? ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ రెసిపీని మీ ఇంట్లో మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి, హెల్తీ రెసిపీస్, టొమాటో రసం, ఇంకా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఈ రోజుకి ఇంతే గైస్, మళ్ళీ కలుద్దాం. Bye bye.